మలబార్ గోల్డ్ డైమండ్స్ విశాఖపట్నం షోరూంలో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో ప్రవేశపెట్టింది. ఈ ప్రదర్శనలో భాగంగా బంగారం, వజ్రాభరణాలు, జాతి రత్నాభరణాలు ప్రదర్శించారు. ఈ ఆర్టిస్ట్రీ షోని వినియోగదారులు, శ్రేయోభిలాషులు, సంస్థ ప్రతినిధులు సమక్షంలో ప్రారంభించారు. ఈ ప్రదర్శన వచ్చే నెల నాలుగవ తేదీ వరకు ఉంటుందని, వంద శాతం నిజమైన ఆఫర్లను ఆస్వాదించండి అంటూ నిర్వాహకులు తెలిపారు. పిరమిడ్లు గొలిపే వజ్రాభరణాలని, ప్రకాశాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచడమే ధ్యేయమని తెలిపారు.
రోజు మన విశాఖపట్నం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో అనేది ఈ ఈ రోజు నుంచి ఆగస్టు నాలుగో తారీఖు వరకు జరుగుతుందండి. ఇది నైన్ డేస్ క్యాంపెయిన్. ఈ నైన్ డేస్ కూడా మన వైజాగ్ మలబార్ గోల్డ్ షోరూంలో అతి చిన్న వస్తువుల దగ్గర నుండి, అంటే ప్లెయిన్ బంగారం నుండి అన్కట్స్, ఎరా, స్టార్లెట్, కిడ్ ఐటమ్స్, అదేవిధంగా మైన్ జ్యువెలరీ షో అనేది అత్యంత అత్యంతమైన వైభవంగా జరుగుతుంది. సో విశాఖ ప్రజలు మరియు మా శ్రేయోభిలాషులు, కస్టమర్లు, దేవుళ్ళు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. అదేవిధంగా ఆఫర్ వచ్చేసరికి మన ప్లెయిన్ గోల్డ్ మీద మేకింగ్ ఛార్జీల మీద ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా అన్కట్స్ అండ్ ఎర్ర స్టోన్ ఐటెం మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా మన మైన్ జ్యువెలరీ వచ్చేసరికి అప్ టు డైమండ్ వాల్యూ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కావున విశాఖ ప్రజలు ఈ తొమ్మిది రోజులు కూడా మీకు వీలైనప్పుడు మా షోరూమ్ విజిట్ చేసి మా ఈ యొక్క కార్యక్రమాన్ని జగ్గించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మా షోరూమ్కి విచ్చేసిన మా శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆ, నమస్కారం అండి. నా పేరు జ్యోతి కొత్తపల్లి. ఆ, నేను లైక్ క్వీన్ ఆఫ్ ఇండియాకి విన్నర్ని. అండ్ మలబార్ షోరూమ్ ఈరోజు నాకు యాజ్ అ గెస్ట్గా నాకు ఇక్కడ ఇన్వైట్ చేశారు. ఫర్ ఆర్టిస్ట్రీ షో కోసం ఇన్వైట్ చేశారు. And this is like what we say, different different varieties అనేది మనకి మలబార్ షోరూంలోకి వచ్చాయి. అండ్ లైక్ డైమండ్స్లో, మైన్స్లో అండ్ గోల్డ్లో అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్న వచ్చి ఉన్నాయి. అండ్ లైక్ it's reasonable ప్రైస్లో వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పాలనుకుంటాను, because now days gold అనేది చాలా హై రేట్లో ఉంది కదా. సో వీళ్ళు ఏం చేశారంటే reasonable price and different different డిజైన్స్లో అనేది మనకి ప్రొవైడ్ చేయడానికి ట్రై చేశారు. And first of all gold twenty five percent and మైన్స్లో twenty five percent and డైమండ్స్లో twenty five percent అనేది డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ మనకి చేశారు. This is a one of the benefit for us. And మనకి ఇది టోటల్ నైన్ డేస్ అనేది ఈ షో అనేది జరుగుతుంది. Twenty seventh of this month నుంచి ఆగస్ట్ ఫోర్త్ వరకు మనకి ఈ షో అనేది జరుగుతుంది. అండ్ I will నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి, ఫర్ ష్యూర్ డెఫినెట్లీ వాస్ ఇక్కడికి అప్రోచ్ అవ్వండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్న జ్యువెలరీస్ వచ్చి ఉన్నాయి, డెఫినెట్గా చూడండి. త్వరలోనే మనకి మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. అండ్ మ్యారేజ్ అంటే బ్రైడల్స్ కోసము అండ్ గ్రూమ్స్ కోసం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, న్యూ వెరైటీస్లోనే వచ్చున్నాయి ఐటమ్స్. It's awesome collections అయితే వచ్చున్నాయి, అది నేను చెప్పగలను. సో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ విజిట్ అవ్వండి. అట్ the same time ఒకసారి చూడండి. And hope so is a reasonable price, అందరూ కొనాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for that.
Hi, hello, నమస్తే. My self స్వర్ణ అండి. ఆ, ఈరోజు మలబార్ గోల్డ్స్ అండ్ డైమండ్స్ ఒక ప్రత్యేకత ఏంటంటే, ప్రతి ఆర్టిస్ట్ ఒక ప్రత్యేకమైన ఆర్ట్ ఒక ఆ, నైపుణ్యం ఉంటుంది. అలాగే ఈ మలబార్ మలబార్ షోరూంలో ఆర్టిస్ట్రీ అనే ఒక ఆ, ఏదైతే లాంచ్ చేశారో మ- ఆ, సంస్థని, అదైతే ఈరోజు ట్వంటీ సెవెంత్ నుంచి ఫోర్త్ వరకు జరగ జరగబడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ యొక్క ఆ, ఏదైతే మీకు ఇష్టంగా అనుకుంటారో, ఇక్కడ గోల్డ్స్ అండ్ డైమండ్స్ చూస్తే మీకు చాలా ఇంప్రెస్ అవుతారు. సో ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాము. మీరు చూస్తే ఏ- దాన్ని ఎలా అన్- అనిపిస్తుందంటే, ఒక ఈ ఎప్పుడైనా ఒక షోరూమ్కి వస్తే ఆ యొక్క జ్యువెలరీ మీ యొక్క అవుట్ఫిట్ వేసుకుంటే మాత్రం చాలా చాలా అందంగా అనిపిస్తారు. సో మీరు తప్పనిసరిగా అందరూ కూడా ఈ జ్యువెలరీకి విచ్చేసి మీ యొక్క అందమైన జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి, ఇక్కడ ఏంటంటే ఆ, చాలా వాల్యుబుల్, అంటే తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు కూడా ఇక్కడ ఉండబడుతుంది. సో ఆ, చా చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు కూడా చాలా ఈ జ్యువెలరీ అయితే చాలా సెలెక్టివ్గా అనిపిస్తుంది. నేను కూడా చాలా జ్యువెలరీస్ నేను ఇక్కడ కొనుక్కున్నాను. So please visit for this showroom. So hope you like and hope you fall in love with this jewellery. Thank you so much.